మీ వ్యాపార అభివృద్ధికై ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ఆర్టీసీ బస్సుల్లో అడ్వర్టైజ్ చేయండి. మీ వ్యాపారాన్ని రెట్టింపు చేసుకోండి. వివరాలకు వెంటనే సంప్రదించండి six three zero double nine double five double four nine.
Bus కొన్ని లక్షలాది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేసేటువంటి వాహనం. సామాన్యుడి అసామాన్యుడి వరకు కూడా చాలా మంది పబ్లిక్ తమ ప్రయాణానికి ఈ బస్సులను వినియోగించుకుంటారు, తమ గమ్యస్థానానికి చేరుకుంటారు. తెలంగాణలో హైదరాబాద్ ఎంజీబీఎస్ తర్వాత రెండవ అతిపెద్ద బస్టాండ్గా మన కరీంనగర్ ఉంది. అదేవిధంగా దేశంలో టాప్ టెన్ బస్టాండ్లో మనది ఒకటి. అదేవిధంగా ఆసియా ఖండంలోనే టాప్ ట్వంటీలో కూడా మన కరీంనగర్ బస్టాండ్ ఉందండి. నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. బస్ కొన్ని లక్షలాది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేసేటువంటి వాహనం అని చెప్పుకోవచ్చు. సామాన్యుడి అసామాన్యుడి వరకు కూడా చాలా మంది పబ్లిక్ తమ ప్రయాణానికి ఈ బస్సులను వినియోగించుకుంటారు, తమ గమ్యస్థానానికి చేరుకుంటారు. ప్రస్తుతం నేను కరీంనగర్లోని బస్టాండ్ వద్ద ఉన్నాను. అదేంటి ఈరోజు బస్టాండ్ వద్ద ఏం పని ఉందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. తెలంగాణలోనే రెండవ అతిపెద్ద బస్టాండ్ మన మన కరీంనగర్ అని చెప్పేసి మీలో ఎంతమంది తెలుసు? అవును, తెలంగాణలో హైదరాబాద్ ఎంజీబీఎస్ తర్వాత రెండవ అతిపెద్ద బస్టాండ్గా మన కరీంనగర్ ఉంది. అదేవిధంగా ఆ దేశంలో టాప్ టెన్ బస్టాండ్లో మనది ఒకటి. అదేవిధంగా ఆసియా ఖండంలోనే టాప్ ట్వంటీలో కూడా మన కరీంనగర్ బస్టాండ్ ఉందండి. సో ఇంత పెద్ద బస్టాండ్ ఓవరాల్గా ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఎన్ని బస్సులు ఉన్నాయి, ఎంత ఎన్ని లక్షల మంది రోజు ఈ బస్సు సౌకర్యాన్ని కల్పించుకుంటున్నారు మొత్తం కనుక్కుందాం. ప్రస్తుతం నేను కరీంనగర్ బస్టాండ్ వద్ద ఉన్నాను. దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రయాణ ప్రాంగణం అని చెప్పేసి ఈ బస్ స్టాండ్కు పేరు కూడా పెట్టడం జరిగింది. సో లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి రెండో అతిపెద్ద బస్ స్టాండ్ ఉన్నాం కదా, ఎంత పెద్ద ఉంది బస్ స్టాండ్, ఎన్ని బస్సులు తిరుగుతున్నాయి, ఇక్కడ ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఎన్ని బస్సులు, ఎంతమంది ప్రయాణిస్తున్నారు అని చెప్పేసి లోపలికి వెళ్ళి మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
సో మనం ప్రజెంట్ కరీంనగర్ బస్ స్టాండ్ ఎంట్రీలో ఉన్నాము. ఇదంతా కూడా ఎంట్రన్స్, అంటే బస్సులన్నీ కూడా ఈ మార్గం గుండానే ఎంట్రీ అవుతుంటాయి. మనం లోపల రాగానే మనకు రైట్ సైడ్లో ఆర్టీసీ కార్గో సర్వీస్ కనిపిస్తూ ఉంటుంది. అంటే కొన్ని వేలాది మంది ఈ కార్గో సర్వీస్ను వాడుతున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇప్పటికీ చాలా పార్సల్స్ వచ్చినాయి. ఆర్టీసీలో ఈ కార్గో సర్వీస్ రాగానే చాలామంది ప్రయాణికులు ఈ ఆర్టీసీ కార్గోను వాడుతున్నారు. అంటే ఈ కరీంనగర్ ఆర్టీసీకి వచ్చే ఆదాయంలో ఇది ఒక ప్లస్ అని చెప్పుకోవచ్చు కార్గో సర్వీసెస్. బస్ స్టాండ్ మనం లోపలికి రావడం జరిగింది. ఈ బస్ స్టాండ్ శంకుస్థాపన వచ్చేసి పదకొండు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంకట్రావు ఈ బస్ స్టాండ్ను శంకుస్థాపన చేయడం జరిగింది. డెబ్బై ఆరు సంవత్సరంలో అప్పటి ఎంఏ అప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి జలగం వెంకట్రావు పదకొండు నవంబర్ నాడు శంకుస్థాపన చేస్తే నాలుగు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి భారత విదేశాంగ శాఖ మంత్రి మాజీ ప్రధాని పివి నరసింహారావు చే ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా టి అంజయ్య గారు కూడా దీనికి రావడం జరిగింది. సో మనకు లోపలికి వచ్చినాము. లోపల రాగానే చూసుకోవచ్చు విశాలమైనటువంటి ప్లాట్ఫామ్స్ కనిపిస్తున్నాయి. చాలా వరకు కూడా ప్రయాణికుల రద్దీ అనేది ఉదయం నుండి రాత్రి వరకు కూడా చాలా ఉంటుంది ఈ బస్ స్టాండ్లో. ఓవరాల్గా చూసుకుంటే కరీంనగర్ బస్ స్టాండ్లో నలభై ఐదు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అందులో ఇరవై ఏడు ఎక్స్ప్రెస్లకు నియమించడం జరిగింది. పదిహేను పల్లె వెలుగు బస్సులకు గాను కేటాయించడం జరిగింది. అదేవిధంగా మూడు మిగతా ఉన్నటువంటి ఏదైతే గరుడ, ఇంద్ర లాంటి బస్సులు ఉంటాయో అలాంటి వాటికి కేటాయించడం జరిగింది. మొత్తం కరీంనగర్ బస్ స్టాండ్లో నలభై ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటే ఇరవై ఏడు ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్, పదిహేను పల్లె వెలుగు, అదేవిధంగా మూడు మిగతా వాటి కూడా పెట్టడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఇప్పటికే ప్లాట్ఫామ్స్ అయినా చాలా బస్సులు వచ్చినాయి, ఆగి ఉన్నాయి. ప్రయాణికులు చాలా మంది కూడా వినియోగించుకుంటున్నారు. చాలా మంది ఎక్కుతూ తమ గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు. అయితే కరీంనగర్ బస్ స్టాండ్ నుండి ఓవరాల్ గా చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై ఒక్క బస్సులు నడుస్తున్నాయి రెగ్యులర్ గా. అంటే అర్థం చేసుకోవచ్చు, పంతొమ్మిది వందల యాభై ఒక్క బస్సులు నడుస్తున్నాయి. రోజు రెండు లక్షల యాభై వేల మంది కరీంనగర్ నుండి ఇతర ప్రాంతాలకు ఈ బస్సులు అనేవి కూడా తమ గమ్యస్థానం చేరుస్తుందంటే మామూలు విషయం కాదు. అంటే రెగ్యులర్గా మినిమంగా రెండు లక్షల యాభై వేల మంది కరీంనగర్ బస్ స్టాండ్ను వినియోగించుకుంటున్నారు. ఈ బస్సు సౌకర్యాన్ని వినియోగించుకుంటూ తమ గమ్యస్థానం చేరుతున్నారంటే మామూలు విషయం కాదు. అందుకే రెండవ అతిపెద్ద బస్టాండ్ కాబట్టి తెలంగాణలో ఇంతమంది ప్రయాణికులు ఇంత రద్దీగా కూడా మనకు అనిపిస్తూ ఉంది. అయితే పంతొమ్మిది వందల యాభై ఒక్క బస్సుల్లో ఏడు వందల ఇరవై ఒకటి పల్లెవెలుగు చూసుకుంటే మిగతా బస్సులన్నీ కూడా ఎక్స్ప్రెస్ బస్సులన్నీ కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా మామూలుగా ఇంకా స్పెషల్ బస్సులు ఉంటాయి కదా, ఇందిరా గరుడ లాంటి కూడా బస్సులు కూడా ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కరీంనగర్ బస్ స్టాండ్ నుండి ఎనభై రూట్లకు వెళ్ళేటువంటి సౌకర్యంగా ఇక్కడ పొందుపరచడం జరిగింది. బస్ స్టాండ్ లోపల రాగానే మనం చూసుకోవచ్చు చాలా రకాలు కూడా అన్ని అంటే వచ్చే ప్రయాణికుల కోసం అన్ని రకాలుగా సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. ఆ టిఫిన్ సెంటర్ కావచ్చు, అదేవిధంగా మీల్స్ కావచ్చు, అదేవిధంగా షాప్స్ కావచ్చు, తమకు అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పించే విధంగా కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. తెలంగాణలో రెండవ అతిపెద్ద బస్ స్టాండ్ కాబట్టి ఇక్కడ ప్రయాణికుల రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ భద్రత కూడా అదే విధంగా పొందుపరచడం జరిగింది. మీరు చూసుకోవచ్చు మొత్తం ఎప్పుడు కూడా పోలీసుల సంరక్షణలో ఈ బస్ స్టాండ్ అంతా కూడా ఉంటుంది. మొత్తం ఓవరాల్గా నలభై ఒక్క సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు ఇక్కడ భద్రత అంతా కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అంటే రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలామంది వస్తుంటారు కాబట్టి సో వారి సౌకర్యార్థం కూడా ఇక్కడ పోలీసులంతా కూడా ఎప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. మొత్తానికి చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఆసియా ఖండంలోనే అనుకోవచ్చు, అదేవిధంగా ఇండియాలో, అదేవిధంగా తెలంగాణలో పెద్ద బస్ స్టాండ్లో మన కరీంనగర్ బస్ స్టాండ్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సో మిగతా విషయాలు కూడా మనం కొన్ని బస్ స్టాండ్ గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఆటో స్టాండ్ ఉంటుందో ఆటో స్టాండ్ నుండి లోపల రాగానే కంట్రోల్ రూమ్ పక్కనే మనం చూసుకుంటే బస్సు ప్లాట్ఫామ్ నెంబర్, ఏ ప్లాట్ఫామ్లో ఏ బస్సు ఉంటుంది అని చెప్పేసి అన్ని కూడా పేర్లు రాయడం జరిగింది. అంటే ఆ బస్సు ప్లాట్ఫామ్ నెంబర్లో ఏ బస్సు అవుతుంది, ఆ రూట్ ఎక్కడ ఎక్కడ వెళ్తుంది అని చెప్పేసి కూడా మొత్తం కూడా పొందుపరచడం జరిగింది. అది కూడా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుండి చూసుకుంటే నలభై ఐదు ప్లాట్ఫామ్స్ వరకు కూడా ఆ ఆ ప్లాట్ఫామ్లో ఏ బస్సు అవుతుందని చెప్పేసి ఇక్కడ మనకు డీటెయిల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే మనకు అక్కడ రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే బస్సు రిజర్వేషన్ కౌంటర్, అంటే మనకు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ అవైలబుల్గా చేయడం జరిగింది. చాలామంది ప్రయాణికులు ఇక్కడ నుండి వెళ్తుంటారు, వస్తుంటారు కాబట్టి సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ముందుగా ముందస్తుగా రిజర్వేషన్ చేసుకోవడానికి కూడా ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్ కూడా పొందుపరచడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే కంట్రోల్ రూమ్ ఎప్పటికప్పుడు చాలామంది ప్రయాణికులు వస్తుంటారు. ఇక్కడ వచ్చి ఏదైనా డౌట్ ఉంటే కూడా వీళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. వీళ్ళందరూ ఎప్పటికప్పుడు కూడా సమాచారం చేరవేస్తూ వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేసే స్టాఫ్ అందరూ కూడా వీళ్ళే. సో నెక్స్ట్ చూసుకుంటే విశ్రాంతి గది.
వచ్చేటువంటి ప్రయాణికులు అందరికీ కూడా వాళ్ళకు రెస్ట్ తీసుకోవడానికి కూడా ఇక్కడ ఒక విశ్రాంతి గదిని కూడా పొందుపరచడం జరిగింది. చాలా మంది ప్రయాణికులు ఒకవేళ బస్సు లేటుగా ఉన్నట్టయితే, లేకపోతే సుదూర ప్రాంతాలకు వాళ్ళ బస్సు లేటు వచ్చినట్టయితే సో విశ్రాంతి గది కూడా ఉపయోగించుకునే విధంగా కూడా మనకు రెస్ట్ రూమ్ కూడా అవైలబుల్గా చేయడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే కరీంనగర్ బస్ స్టాండ్ ప్రయాణికుల సౌకర్యార్థం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణికులకు సురక్షితంగా ఉండే విధంగా కూడా మన కరీంనగర్ బస్ స్టాండ్ అంతా కూడా రూపొందించడం జరిగింది. చాలా మంది ప్రయాణికులు కరీంనగర్ బస్ స్టాండ్లో ఈ సౌకర్యాన్ని కూడా వినియోగించుకుంటున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం కోసం కూడా ఇక్కడ పార్కింగ్ సదుపాయం కూడా పొందుపరచడం జరిగింది. చాలా మంది ప్రయాణికులు వస్తుంటారు. ఇక్కడే ఒక రెండు మూడు రోజులు ఎన్ని రోజులు పెట్టాల్సుకున్నా కూడా ఇదే పార్కింగ్లో కూడా పెట్టే పెట్టుకునే అవకాశం కూడా పొందుపరచడం జరిగింది. చాలా మంది ప్రయాణికులు ఇక్కడ వచ్చి తమ బైక్స్ని ఇక్కడ పార్కింగ్ చేసుకొని వాళ్ళ ప్రయాణానికి వెళ్ళి మళ్ళీ వచ్చి బైక్ తీసుకొని వెళ్తూ ఉంటారు. అలా ఈ పార్కింగ్ అనేది కూడా చాలా మంది కూడా కరీంనగర్ బస్ స్టాండ్లో వినియోగించుకోవడం జరుగుతుంది. బస్ స్టాండ్లో బస్సు దిగగానే టూ వీలర్ లేని వాళ్ళు చాలా మంది కూడా సుదూర ప్రాంతంగా వెళ్లకుండా కరీంనగర్ బస్ స్టాండ్ ఆవరణ లోపలనే చాలా ఒక ఆటో స్టాండ్ కూడా పొందుపరచడం జరిగింది. ఈ ఆటోలో ఎక్కి చాలా మంది ప్రయాణికులు వారి గమ్యస్థానానికి వెళ్తూ ఉంటారు. అర్ధరాత్రి అయినా సరే, ఏ సమయం సరే ఈ ఆటోలన్నీ కూడా ఎప్పటికీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ బస్ స్టాండ్లోనే ఉంటాయి. ఇక్కడ నుండి తమ ఇంటికి ఆ ఏ టైం వచ్చినా సరే ఆ దిగి ఈ ఆటోలో ఎక్కి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు చాలా మంది ప్రయాణికులు. కరీంనగర్ బస్ స్టేషన్లో డిపో వన్, డిపో టూ కూడా ఉంటాయి. ఇందులో కూడా బస్సులు వస్తుంటాయి. ఏదైనా బస్సులకి రిపేర్ ఉన్నా కూడా, సర్వీసింగ్ ఉన్నా కూడా ఆ డిపో వన్ టూలో చేస్తుంటారు. అందులో కూడా చాలా మంది స్టాఫ్స్ ఉంటారు. అయితే కరీంనగర్ ఉన్నటువంటి కరీంనగర్ ఆర్టీసీ బస్ స్టాండ్లో అటు ఆర్ఎం కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ ఆర్ఎం తమ స్టాఫ్తో ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది ఉంది, ప్రయాణికులు ఇంకేం కోరుకుంటారని చెప్పేసి వాళ్ళ సౌకర్యార్థం కొన్ని బస్సులు పెంచడము, అదేవిధంగా కొన్ని జాతరలు వచ్చినప్పుడు కానీ కొన్ని పండుగలు వచ్చినప్పుడు కానీ ఆయా ప్రాంతాలకు కూడా కొన్ని బస్సులు పెంచుతూ ఉంటారు. మొత్తానికైతే ఇండియాలో చూసుకుంటే అతిపెద్ద బస్ స్టాండ్లు చాలా ఉంటాయి. అటు ముంబై కావచ్చు, చెన్నై కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్, అదేవిధంగా చూసుకుంటే విజయవాడ, తిరుపతి, గుంటూరుతో పాటు కరీంనగర్ బస్ స్టాండ్ కూడా ఇండియాలో అతిపెద్ద బస్ స్టాండ్లో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఆసియా ఖండంలో కూడా టాప్ ట్వంటీలో మన కరీంనగర్ బస్ స్టేషన్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే కరీంనగర్ బస్ స్టేషన్ యొక్క ఇది చరిత్ర, ఎప్పుడు ప్రారంభమైంది, ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఎన్ని బస్సులు నడుస్తున్నాయి, ఎన్ని రూట్లకు నడుస్తున్నాయి, అదేవిధంగా ఎన్ని ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, ఎన్ని పల్లె వెలుగులు ఉన్నాయి, ఎంతమంది ప్రయాణికులు దీన్ని వినియోగి వినియోగించుకోవాలని చెప్పేసి ఈరోజు మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కెమెరా పర్సన్ ప్రవీణ్ పిట్టలతో Anil, Suman TV, Karimnagar bus station నుండి.